పిల్లల్లో ఎక్కువ ఈ అడినాయిడ్స్ సమస్య అనేది చూస్తుంటాం. ఈ అడినాయిడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లల్లో ఎక్కువగా మనకు గురకర అనేది చూస్తుంటాం. స్నోరింగ్, విపరీతమైన గురక పెట్టి పడుకుంటారండి. అంటే బ్రీతింగ్ అనేది, శ్వాస తీసుకోవడం అనేది కరెక్ట్గా ఉండదు. ఇంకొక కొంతమందిలో ఏంటంటే విపరీతమైన ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ ఎక్కువగా ఉండడము, అలాగే తుమ్ములు ఎక్కువగా రావడము, దాంతోపాటు దగ్గు ఎక్కువగా రావడము. అలాగే కొంతమంది పిల్లలు ఏంటంటే ప్రతిసారి అడినాయిడ్స్ ఉన్నప్పుడు ఇట్లా దగ్గడం, అంటే వాళ్ళు లోపల ఉన్న ఫ్లమ్ అనేది తీయలేకపోతుంటారు. అంటే దగ్గడం అనేది ఎక్కువగా చూస్తుంటాము. దాంతోపాటు కొంచెం తెమ్ల రూపంలో కూడా స్ఫూటం ఎక్కువగా రావడం చూస్తుంటాము. అందులో వాళ్ళు నైట్ పడుకునే ముందు గురక ఎక్కువ వస్తుంటుంది. పడుకున్న తర్వాత కొంచెం ఫ్రీగా బ్రీతింగ్ అనేది తీసుకోలేకపోతుంటారండి. ఈ అడినాయిడ్స్ అనేటివి ఎక్కువగా ముక్కు వెనుక భాగంలో ఉంటాయండి. మనకు ఈ అడినాయిడ్స్ అంటాం. అలాగే గొంతు లోపల ఉన్న వాటిని టాన్సిల్స్ అంటాము. కాబట్టి ఈ రెండు ఈ అడినాయిడ్ టిష్యూస్ ఉంటాయి. ఈ లింఫ్ టిష్యూ అంటాము. ఈ లింఫ్ గ్లాండ్ టిష్యూ అనేది ఎక్కువగా స్వెల్లింగ్, వాపులకు గురవుతుంటాయి. కాబట్టి ఇది కొంతమంది పిల్లల్లో 3 నుంచి 6 సంవత్సరాల వయసు పిల్లల్లో ఎక్కువగా కామన్గా ఈ అడినాయిడ్ చూస్తుంటాము. అవి ఏమవుతాయి అంటే 10 నుంచి 12 సంవత్సరాల వయసు పెద్దగా అయ్యేసరికి అవి కరిగిపోతుంటాయి, అంటే కొంచెం డిజాల్వ్ అవుతుంటాయి. కాబట్టి వాటికి ఆపరేషన్ అక్కర్లేదండి. మన హోమియోపతి మందుల ద్వారా ఈ అడినాయిడ్స్ని మనం పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు అండి.